Jagan కి Z+ భద్రత ఉందట, కల్పిస్తున్నాం మేమని చెప్తోంది ప్రభుత్వం హైకోర్టుకి. వైసీపీ అధ్యక్షుడు Jagan కు Z+ category భద్రత కల్పిస్తున్నామంటూ రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ హైకోర్టుకి నివేదించారు. నెల్లూరు పర్యటన వాయిదా వేసుకున్న నేపథ్యంలో హెలీప్యాడ్కి అనుమతి ఇవ్వాలంటూ వైసీపీ వేసిన ప్రస్తుత వ్యాజ్యం నిరర్ధకమవుతుందని తెలిపారు. భద్రత విషయంపై Jagan కి ఇప్పటికే హైకోర్టులో 2 వ్యాజ్యాలు దాఖలు చేశారని, వాటిలో ఉపశమనం లభించకపోవడంతో వైసీపీ ప్రధాన కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి పిటిషన్ వేశారన్నారు. Z+ category మార్గదర్శకాలపై దాఖలైన అనుబంధ పిటిషన్పై కౌంటర్ వేసేందుకు సమయం ఇవ్వాలని అభ్యర్థించారు. దీంతో విచారణను వాయిదా వేస్తూ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ హరినాథ్ ఉత్తర్వులు ఇచ్చారు. అంతకుముందు పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ Jagan నెల్లూరు పర్యటన విషయంలో అధికారులు సూచించిన హెలీప్యాడ్ పొదల మధ్యలో ఉందన్నారు. వాటిని శుభ్రం చేయాలంటే 3 రోజులు పడుతుందని తెలిపారు. Jagan కు భద్రత కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది అని వివరించారు. ఏది ఏమైనా Z+ category ఇస్తున్నావు అని చెప్పి ప్రభుత్వం చెబుతుంది, కానీ అక్కడ ఎక్కడ Z+ category security కనిపించట్లేదు అనేది వైసీపీ కూడా చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు Z+ category security కల్పించండి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ ఎందుకు వేశారు? Z+ category అక్కడ ఉంటే. కానీ ప్రభుత్వం చెప్తున్న మాట ఇది. మరి ఏది వాస్తవం తేలాలి.